హైదరాబాద్లో హైదరాబాద్లో నిమ్స్ అత్యవసర వైద్య విభాగంలో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అగ్ని ప్రమాదం చోటు చేసుకుందనమాట. పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రి అత్యవసర వైద్య విభాగంలో అగ్ని ప్రమాదం సంభవించి ఐదో అంతస్తులో ప్రమాదవశాత్తు మంటలైతే చెలరేగాయి. కిటికీల నుంచి దట్టమైన పొగలు బయటకు రావడంతో అక్కడున్నవారు భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేశారు. ఐదో అంతస్తులో రోగులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. ఆసుపత్రిలో అగ్ని ప్రమాదంపై డైరెక్టర్ డాక్టర్ బి బీరప్ప స్పందించారు. సాయంత్రమే ఐదు అంతస్తుల ఆడిటోరియంలో షార్ట్ సర్క్యూట్తో చిన్నపాటి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ముందు జాగ్రత్త చర్యగా నాలుగు అంతస్తులోనే మేమే కావాలని విద్యుత్ సరఫరా నిలిపివేశాం. ఈ ఫ్లోర్లో రోగులను వేరే వార్డుకు అయితే షిఫ్ట్ చేశాం. అగ్ని ప్రమాదం జరిగిన చోట రోగులకు ఎవరూ కూడా లేరు. భవిష్యత్తులో ఎలాంటి పొరపాట్లు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా ఏది ఏమైనా అంత పెద్ద హాస్పిటల్ నిమ్స్లో ఇక్కడ ఈ విధంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారన్నమాట అందరూ కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.